సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
ఓ భయంకరమైన ఘటన ఆలస్యంగా వెలుగులోకొచ్చింది. తమపై లైంగిక వేధింపులకు పాల్పడుతున్నాడన్న ఆగ్రహంతో మహిళలంతా ఏకమై ఒక వృద్ధుని హతమార్చారు. హత్య చేయడమే కాదు, ఆనవాళ్లు దొరకకుండా డెడ్ బాడీని అడవిలోకి తీసుకెళ్లి కాల్చేశారు. ఈ ఘటన ఒడిశాలోని గజపతి జిల్లాలో చోటు చేసుకుంది. ఆయనో పెద్ద మనిషి, వయస్సు అరవై ఏళ్ల పైమాటే. నాలుగేళ్ల కిందటే భార్య చనిపోయింది. ఒంటరిగా ఉన్న ఆ పెద్దాయనకి ఏ పని పాట లేదు. అదే టైంలో ఆయన మనసు కామంపై మళ్ళింది. ఊరిలో కంటికి కనిపించే ప్రతి అమ్మాయిపై కన్నేసేవాడు. ఆ తర్వాత వారిని లైంగికంగా వేధించటం స్టార్ట్ చేశాడు. పెద్దాయన కదా అని వయసును చూసి ఆగారు. కానీ రోజు రోజుకు అతని టార్చర్ పెరిగిపోవటంతో ఆ మహిళలు తట్టుకోలేకపోయారు. ఎలా చెప్తే బుద్ధొస్తుందో వారికి అర్థం కాలేదు. జూన్ మూడు ముసలాయన పైత్యం మితిమీరి పరాకాష్ఠకి చేరింది. యాభై రెండేళ్ల వయస్సున్న ఓ వితంతు మహిళపై అత్యాచారానికి పాల్పడ్డాడు. అతని వల్ల బాధపడుతున్న బాధితులంతా ఏకమయ్యారు. ఆరుగురు ఆడవాళ్లలో ఆగ్రహం కట్టలు తెంచుకుంది. అతన్ని లేపేస్తే తప్ప అక్కడి ఆడవాళ్ళకి విముక్తి కలగదని డిసైడ్ అయిపోయారు. డిసైడ్ అవ్వడమే కాదు, లేపేయడానికి స్కెచ్ కూడా గీసేశారు. ఇంట్లో ఒంటరిగా పెద్దాయన పడుకున్న టైం చూసి అతడిపై దాడి చేసి చంపేశారు ఆ మహిళలు. దాడి చేయటానికి వారికి మరో ఇద్దరు మహిళలు, ఇద్దరు అబ్బాయిలు హెల్ప్ చేశారు. డెడ్ బాడీని దగ్గరలోని ఫారెస్ట్ ఏరియాకి తీసుకెళ్లి కాల్చేశారు. అలా రోజులు గడుస్తున్నాయి. పెద్దాయన జాడలేదు. సడన్ గా ఏమైపోయాడా అని అతని కుటుంబ సభ్యులకి అనుమానం వచ్చింది. ఏదో జరిగిందని డౌట్ వచ్చి పోలీసులకి కంప్లైంట్ ఇచ్చారు. రంగంలోకి దిగిన పోలీసులు విచారణ స్టార్ట్ చేశారు. అప్పుడు ముసలాయన హత్య విషయం బయటకొచ్చింది. ఇంకేముంది, ఆరుగురు మహిళలతో పాటు వాళ్ళకి హెల్ప్ చేసిన మరో నలుగురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. జరిగిన మ్యాటర్ మొత్తాన్ని ముసలాయన రాసలీలలని ఆరుగురు ఆడవాళ్లు పోలీసుల ముందు పెట్టేశారు. తమను లైంగికంగా వేధిస్తున్నందుకే అతన్ని చంపేసినట్టు క్లియర్గా చెప్పేశారు. దేనికైనా సరే ఓ హద్దు పద్దు ఉంటుంది. సమస్య తీవ్ర రూపం దాల్చితే దాని పరిణామాలు ఇలానే ఉంటాయి. అయితే వాళ్ళు చేసిన పని కొంతమందికి కరెక్ట్గానే అనిపించొచ్చు, కానీ చట్టాన్ని చేతిలోకి తీసుకోవటం తప్పు. మరి వీళ్ళు చేసిన పనిని మీరెలా చూస్తారు? కమెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.